పెళ్లి చేసుకున్నారు, కూతురు వల్ల పరువు పోయిందని ఆయన మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. కానీ ఇప్పుడు నా కూతురు ప్రమాదంలో ఉంది. ఇప్పుడు నా కూతురికి చుట్టూ అయిన వాళ్ళు ఉండాలి. అందుకనే దయచేసి వాళ్ళని క్షమించి లోపలికి రానివ్వండి అని శోభ అయితే అడుగుతూ ఉంటుంది సత్యాన్ని. అప్పుడు ఇక సత్యం శృతి తల్లి అంతలా అడగడంతో, సరేనమ్మా, నువ్వు మనసులో ఏమీ పెట్టుకోవద్దు, ప్రభావతి వాళ్ళిద్దరినీ లోపలికి రమ్మను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే అమ్మా మీనా, రోహిణి ఇద్దరు వచ్చి వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి తీసుకురండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. రవి శృతికి హారతిచ్చి లోపలికైతే తీసుకొస్తారు. తీసుకువచ్చిన తర్వాత, అమ్మా శృతి, ఈ ఇంట్లో నువ్వు ఎలా సర్దుకుంటావో, ఇల్లు చూస్తే చిన్నదిగా ఉంది అని అంటూ ఉంటుంది శోభ అయితే. లేదు వదిన గారు, ఇవి మొత్తం 3 బెడ్రూమ్లు ఉన్నాయి, పైన ఇంకో బెడ్రూమ్ కూడా ఉంది, మీరేమీ కంగారు పడొద్దు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక శృతి తల్లి అయితే రేపు వస్తాను మళ్ళీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రభావతి అయితే ఇంకో కోటేశ్వరాలు కోడలు వచ్చిందని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వస్తాడు బాలు. ఇక బాలు రవి శృతిని చూసి కోపంతో రగిలిపోతూ, అసలు వీళ్ళిద్దరినీ ఎవరు లోపలికి రానిచ్చారో అని అడుగుతూ ఉంటే ఆ మాట విని అప్పుడే సత్యమైతే, రే వదిలేసాయి, నేనే వాళ్ళిద్దరినీ లోపలికి రమ్మన్నాను అని అంటూ ఉంటే ఆ మాట విని, అదేంటి నాన్న, వీళ్ళ వల్ల మనకి ఎన్ని సమస్యలు వచ్చాయి, మీకు ఎంత అగౌరవం జరిగింది, అవన్నీ ఎలా మర్చిపోయారో, ఈ ప్రభావతి నిన్ను మాటలతో మార్చేసిందా అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీ అమ్మ నాకేమీ చెప్పలేదురా, నేనే వాళ్ళని రమ్మన్నాను, శృతి వాళ్ళ అమ్మ వచ్చి నా కూతుర్ని మీరే రక్షించాలి అని నన్ను బ్రతిమలాడింది, అందుకని ఆ కన్న తల్లి బాధ చూడలేక ఎంత కాదనుకున్నా రవి నా కొడుకు, రవిని ఇష్టపడి పెళ్లి చేసుకుని వచ్చింది శృతి నా కోడలు, అందుకని వాళ్ళిద్దరినీ ఇక్కడే ఉండమన్నాను అని చెప్తూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది సత్యం వెనక. చూడు మీనా, రేపటి నుంచి కోటేశ్వర్ల ఇంటి నుంచి ఇద్దరు కోడళ్ళు వచ్చారని నిన్ను మా అమ్మ అవమానిస్తూనే ఉంటుంది, ఆవిడ మాటలకి నువ్వు తట్టుకోగలవా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ప్రభావతి అయితే, అంటే ఏంట్రా నీ ఉద్దేశం ఏంటి, నీ భార్యని నేను హింసిస్తున్నానా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మరి అంతే కదా అని అంటూ ఉంటాడు బాలు. ఇంకా మీ గొడవ ఆపండి అని చెప్తూ ఉంటే ఇంతలో ఇక శృతి అయితే అత్తయ్య నాకు ఒక కాఫీ తీసుకురండి అని శృతి అంటుంది. అప్పుడే ఆశ్చర్యపోతుంది ప్రభావతి అయితే. సత్యం అయితే వెళ్ళు, నీ కోటేశ్వరాలు కోడలు నిన్ను కాఫీ తీసుకురమ్మంటుంది, వెళ్ళి చేసుకునిరా అని అంటూ ఉంటాడు సత్యం. తర్వాత ఇక శృతి అయితే ఉదయం నిద్ర లేచిన వెంటనే బెడ్ కాఫీ అంటూ అరుస్తుంది. తర్వాత ఇక తను ఎవ్వరినీ కూడా అంతగా పట్టించుకోదు. ప్రభావతి కూర్చొని ఉండగా తను కూడా వచ్చి సోఫాలో కూర్చొని కాలు మీద కాలేసుకొని మరీ కూర్చుంటుంది. ఇంతలో రోహిణి వస్తుంది. ఏంటత్తయ్యా ఈ శృతి ఏంటి మీ ముందు అలా కాలు మీద కాలేసుకొని కూర్చుంది, ఆ మాత్రం బుద్ధి లేదా తనకి అని అంటూ ఉంటే, కోటేశ్వరాల ఇంటి నుంచి వచ్చింది కదా, ఆ మాత్రం ఉంటుంది తనకి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అలా అయితే మన రోహిణి కూడా అలాగే చెయ్యాలి కదమ్మా, తను ఎప్పుడూ కూడా నిన్ను అమర్యాదగా చూడలేదు, అలా కూర్చోలేవు కూడా కూర్చోలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయిరా, మనం ఏమీ చెయ్యలేము, కాబట్టి శృతి విషయంలో మనము ఏమీ కూడా అనకూడదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా చెప్తూ ఉంటుంది శృతి, అత్తయ్య నేను రోజు కూడా ఏ ఫుడ్ తింటానో మీకు చెప్తాను, ప్రిపేర్ చేయండి అని అంటూ ఉంటుంది శృతి అయితే. సరేనమ్మా మీనా ఒకసారి ఇటురా, అందరితో పాటు శృతి కూడా సపరేట్గా ఉండు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అదేంటక్క నువ్వు చేస్తున్నావు, ఇంతమందికి నువ్వు ఒక్కదానివే వంట ఎలా చేస్తావు, నువ్వేమీ చేయాల్సిన అవసరం లేదు, వంట మనిషిని పెడతారులే అని చెప్తూ ఉంటుంది శృతి అయితే. దానికి ఖాళీయేనమ్మా, నువ్వంటే డబ్బింగ్ చెప్తావు, రోహిణి అంటే తను పార్లర్కి వెళ్తుంది, మీ ఇద్దరూ కష్టపడుతున్నారు, ఇంట్లో తిని కూర్చునేది ఈ మీనానే కదా అని అంటూ ఉంటే, మరి మీరేమి జాబుకి వెళ్తున్నారు అత్తయ్య అని శృతి అయితే అడుగుతుంది. ఇక ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అవుతుంది. నేనేం జాబ్ చేస్తానమ్మా ఈ వయసులో, నేను కూర్చుంటాను మీ మావయ్య గారితో అని అంటూ ఉంటే, మరి మీరు కూడా తిని కూర్చుంటే ఈ వయసులో మీకు మంచిది కాదు, కాబట్టి మీనా అక్కకి సహాయం చేయండి, తన వంట చేసేటప్పుడు సహాయం చేశారంటే తనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇంట్లో ఉండి పనులు చేసుకోవడం అంటే అంత తేలిక కాదు కదా అత్తయ్య, మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా అంటే, నేను మా పని మనిషిని చూశాను, తను ఎంతో కష్టపడుతుంది, ఇంటి పనులు అనేది చాలా కష్టం కదా. రోహిణి పార్లర్లో ఏముంది, కాసేపు కస్టమర్ వచ్చినప్పుడు పని చేస్తుంది, తర్వాత కూర్చొని కబుర్లు చెప్పుకోవడమే కదా. నేను కూడా డబ్బింగ్ చెప్పినంతసేపు చెప్తాను, రోజంతా డబ్బింగ్ ఉండదు కదా. మాకన్నా ఎక్కువగా కష్టపడేది మీనాకే, తన కష్టాన్ని గుర్తించండి, అంతే తప్ప తనని అలా మాట్లాడకండి అని మీనాని సపోర్ట్ చేస్తూ ప్రభావతికి చుక్కలు చూపిస్తుంది శృతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.